యెషయా రాసిన పుస్తకం 51వ అధ్యాయం 2వ వచనం చదువుకుందాం. మన తండ్రి అయిన అబ్రహాము గురించిన ఒక విషయాన్ని తెలియపరుస్తున్నాడు దేవుడు. యెషయా రాసిన ప్రవాదన పుస్తక 59వ అధ్యాయ 7వ వచనం చదువుకున్నా.
మీ తండ్రి అయిన అబ్రహాము
మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి.
సంగతి ఆలోచించుడి. మిమ్మును కనిన శారాను
మిమ్మును కనిన శారాను
ఆలోచించుడి. అతడు ఒంటరి
అతడు ఒంటరి అయి ఉండగా నేను అతన్ని పిలిచి అతన్ని ఆశీర్వదించి అతనిని ఎక్కువ మంది అగునట్లు చేసితిని.
నేను అతని పిలిచితిని. అతనిని ఆశీర్వదించితిని. అతనిని పెక్కుమంది
ಕನ್ನಡದಲ್ಲಿ ಓದುಕೋಣ, ಕನ್ನಡದಲ್ಲಿ.
ನಿಮ್ಮ ಪಿತೃವಾದ ಅಬ್ರಹಾಮನನ್ನು ನಿಮ್ಮನ್ನು ಹೆತ್ತ ಸಾರಳನ್ನು ದೃಷ್ಟಿಸಿರಿ.
ದೃಷ್ಟಿಸಿರಿ.
ಅಬ್ರಹಾಮನು ಒಬ್ಬನೇ ಇದ್ದಾಗ
ಅಬ್ರಹಾಮನು ಒಬ್ಬನೇ ಇದ್ದಾಗ ನಾನು ಆತನನ್ನು ಕರೆದು ಆಶೀರ್ವದಿಸಿ ಸಂತಾನದಿಂದ ಹೆಚ್ಚಿಸಿದ್ದೇನಲ್ಲ.
ನಾನು ಅವನನ್ನು ಕರೆದು ಆಶೀರ್ವದಿಸಿ ಸಂತಾನದಿಂದ ಹೆಚ್ಚಿಸಿದೆನು.
దేవుని స్తోత్రం. అబ్రహాము గురించి ఆలోచన చేయమని చెప్తున్నాడు దేవుడు. చెప్పండి, అది కూడా చెప్పండి. నా తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి. ఆలోచన చేయాలంట. మనకు తండ్రి అయి ఉన్న అబ్రహాం, ఎందుకంటే అతను తన విశ్వాసాన్ని 20 సంవత్సరాలు చెదరకుండా, చెదిరిపోనీయకుండా, కదలనీయకుండా, వలకనీయకుండా, బెదరనీయకుండా తన విశ్వాసాన్ని 20 సంవత్సరాలు కాపాడుకున్నాడు. 20 సంవత్సరాలు కాపాడుకున్న అబ్రహాము గురించి అంటున్నాడు, మీ తండ్రి అని చెప్తున్నాడు. యేసు ప్రభువారు మత్తయి సువార్త 6వ అధ్యాయంలో మీ తండ్రి అని తండ్రి అయిన దేవుని గురించి ప్రస్తాపన చేస్తుంటే, ప్రవక్త అయిన యెషయా ద్వారాగా దేవుడు మాట్లాడించింది ఏంటంటే, మీ తండ్రి అయిన అబ్రహాము అంటే అబ్రహాముకున్న స్థితి, అబ్రహాముకి ఇచ్చిన దేవుడిచ్చిన గౌరవం, అబ్రహాం గారికి ఇచ్చిన దేవుడిచ్చిన స్థానం ఎంత విలువైనది. అబ్రహాం జీవితంలో, తన యొక్క భక్తి జీవితంలో దేవుని యొక్క పిలుపుని బట్టి అతని జీవితంలో కాపాడుకున్నది ఏంటంటే విశ్వాసము. చెప్పండి, ఏం కాపాడుకున్నాడు? విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. అందుకనే మత్తయి సువార్తలో 6వ అధ్యాయం యేసు ప్రభువారు మీ పరలోకపు తండ్రి అని పిలిచారు, సంబోధన చేశారు. మన తండ్రి అయిన దేవుని గురించి యేసు ప్రభువారు మీ పరలోకపు తండ్రి అని సంబోధన చేస్తే, పాత నిబంధనలో దేవుడు యెషయా ప్రవక్త ద్వారాగా మీ తండ్రి అయిన అబ్రహాము అని ప్రస్తాపన చేస్తున్నాడు. నా మహిమను మరెవరికి ఇవ్వనని అదే యెషయా రాసిన పుస్తకం రాయబడింది. అలాంటి దేవుడు అబ్రహాం గారి విశ్వాసాన్ని, భక్తిని చూసి, ఆ భక్తిలో ఉన్న వైరాగ్యాన్ని చూసి అబ్రహాం గురించి ఎలా మాట్లాడుతున్నాడు. మీ తండ్రి అయిన అబ్రహాం, చెప్పండి చెప్పండి, నా తండ్రి అయిన అబ్రహాము. హల్లెలూయా. అబ్రహాముని మీ తండ్రి అని సంబోధించారు. దానికి కారణం ఏంటంటే అతను తను తాను కాపాడుకున్న విశ్వాసం. ఈ భూమి మీద నువ్వు విశ్వాసాన్ని కాపాడుకోవాలి. అప్పుడే మనం కూడా అనేక మందికి తండ్రులుగా మార్చబడతాం. ఆ మన తండ్రి అతని గురించి, సంగతి గురించి ఆలోచన చేయమంటున్నాడు. ఏం ఆలోచన చేయమంటున్నాడు? అతను ఒంటరిగానే వచ్చాడంట. చెప్పండి, ఎలా వచ్చాడంట? ఒంటరిగానే వచ్చాడు. నేను అబ్రహాము గారిని, మీ తండ్రి అయిన అబ్రహాముని ఒంటరిగానే పిలిచా, కానీ అతనిని నేను ఆశీర్వదించి. చదవండి, మూడో లైన్ ఏమైనా ఎంత నాతో కూడా చెప్పండి.
యెహోవా సీయోనులో
మూడో లైన్ అమ్మా, మూడో లైన్.
అతని ఆశీర్వాదం.
అతడు ఒంటరి అయి ఉండగా నేను అతన్ని పిలిచి.
అతనిని పిలిచి.
మన జీవితంలో ఒంటరితనం అనేది మనకు లేదు అనే మాటను తెలియపరచడానికి ఈ వాక్యాన్ని బోధించమని చెప్పాను. ప్రభు నమ్ముకున్న నీవు ఒంటరిగా ఆయన నిన్ను ఉంచనే ఉంచడు, ఉంచనే ఉంచడు. నీకు తోడు ఆయన ఉంటాడు ఆయన. అందుకొరకు అబ్రహాముని దేవుడు పిలిచినప్పుడు ఒంటరిగానే పిలిచాడు. ఆ ఒంటరి వాడైన అబ్రహాముని పిలిచినప్పుడు దేవుని కింద మాట ఏమైంది? అతను నేను ఆశీర్వదించి తిని. చెప్పండి చెప్పండి, ఏం దేవుడు అతన్ని ఒంటరిగానే పిలిచాడు, ఆశీర్వదించాడు. చెప్పండి, ఒంటరిగానే పిలిచాడు, ఆశీర్వదించాడు. ఎలా ఆశీర్వదించాడంట? బహుమందిని, ఎక్కువ మందిని అతను అగునట్లు చేశాడంట. ఈరోజు నీవు నేను కూడా ఈరోజు ప్రార్థన చేశాను. నేను ఒంటరి వాడిని కదయ్యా ఈ ప్రాంతంలో, నా ఇక్కడ బంధువులు లేరు, నా బలగం లేదు, మా గోత్రికులు లేరు, మా మతస్థులు లేరు, కులస్తులు లేరు, ఎవరు లేరు, ఒంటరి వాడినే.
అందుకు పొద్దున ఒక పాట కూడా ప్రభు జ్ఞాపకం చేశారు. ఒంటరివి కావు ఏనాడు నీవు, నీ తోడు యేసు ఉన్నాడు చూడు. హల్లెలూయా. అబ్రహాము గారిని కూడా ఒంటరిగానే పిలిచాడు, కానీ దేవుని ఆశీర్వాదం అతన్ని గొప్ప మందిగా మార్చేసింది. ఈరోజు నిన్ను కూడా ఒంటరిగా ప్రభు నిన్ను మీ ఇంట్లో పిలుచుకురావచ్చు. ఒంటరిగా ప్రభు నిన్ను విడిచిపెట్టడు. మీ వంశంలో నుంచి, మీ కుటుంబంలో నుంచి, మీ ప్రాంతం నుంచి, మీ యొక్క గోత్రం నుంచి, మీ కులస్తుల మధ్య నుంచి ఒంటరిగా ప్రభు మీరు పిలిచినా సరే దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా మిమ్మల్ని గొప్ప వ్యక్తులుగా, గొప్ప వారుగా మారుస్తుంది. అందుకొరకు యేసు ప్రభు వారు ఒక మాట ఏమన్నారంటే, యోహాను సువార్తలో ఒక మాట చెప్తున్నారు. యేసు ప్రభు వారు తన జీవితంలో ఉన్న ఒక గొప్ప అనుభవాన్ని మనతో కూడా ఆయన ఇలా పంచుకుంటున్నాడు. యోహాను సువార్త 8వ అధ్యాయము 29వ వచనంలో ఇలా రాయబడింది. యోహాను ಬರೆದಿನ ಸುವಾರ್ತೆ ಹೊಸ ಒಡಂಬಡಿಕೆ ಅಧ್ಯಾಯ 8 29ನೇ ವಚನ ನಾವು ಓದುಕೊಳ್ಳೋಣ.
నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు.
నాకు తోడై ఉన్నాడు.
ఆయనకి ఇష్టమైన
ఆయనకి ఇష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును కనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు.
నేను ఎల్లప్పుడూ ఆయన నన్ను లేదని చెప్పెను.
హల్లెలూయా. ಕನ್ನಡ ಓದ್ಕೊಳ್ಳೋಣ, ಗಟ್ಟಿಯಾಗಿ ಓದಿನಿ.
ನಾನು ಆತನಿಗೆ ಮೆಚ್ಚಿಕೆಯಾಗಿದ್ದನ್ನು ಯಾವಾಗಲೂ
ಮೆಚ್ಚಿಕೆ ಆಗಿದ್ದನ್ನು ಯಾವಾಗಲೂ ಮಾಡುವುದರಿಂದ
ಮಾಡುವುದರಿಂದ ಆತನು ನನ್ನನ್ನು ಒಂಟಿಗಾಗಿ ಬಿಡಲಿಲ್ಲ.
ಆತನು ನನ್ನನ್ನು ಒಂಟಿಯಾಗಿ ಬಿಡಲಿಲ್ಲ. ఇక్కడ రాయబడిన మాట, ಒಂಟಿಯಾಗಿ ಬಿಡುವುದೇ ಇಲ್ಲ. ಕಾರಣ ಏನಂದ್ರೆ, ಯಾವಾಗಲೂ ಆತನಿಗೆ ಮೆಚ್ಚಿಕೆಯಾದದ್ದನ್ನು ಮಾಡುವುದರಿಂದ ಆತನು ನನ್ನನ್ನು ಒಂಟಿಯಾಗಿ ಬಿಡುವುದೇ ಇಲ್ಲ. చెప్పండి, దేవునికి ఎల్లప్పుడూ ఇష్టమైనది చేయటం వలన నన్ను ఒంటరిగా విడిచిపెట్టాడు.
దేవునికి ఎల్లప్పుడూ ఇష్టమైన చేయటం వలన నన్ను ఒంటరిగా విడిచిపెట్టడు.
నువ్వు ఒంటరి వ్యక్తివి కాదు, నేను ఒంటరి వ్యక్తిని కాదు. అయితే మనం అనుకోవచ్చు ఒంటరి వారమని. వాక్యం ఏమిటంటే యేసు చెప్తున్నాడు, నేను ఒంటరిగా ఉండలేదు. కారణం ఏంటంటే ఆయనకి ఇష్టమైన కార్యాలు నేను చేస్తున్నా.
నువ్వు కూడా దేవునికి ఇష్టమైనవి ఏంటో నువ్వు చేస్తానికి ప్రయత్నం చేయాలి. మనకు తెలుసు, మన ఇళ్ళలో మన పిల్లలు ఏం తింటారో తెలుసు, వాళ్ళకి ఇష్టమైనది ఏం తెలుసు, వాళ్ళకి ఇష్టం లేనిది ఏదో మనకు తెలుసు. భర్త, మీ కుటుంబం, మీ యజమానులు ఇష్టమైనది ఏదో మీకు తెలుసు. మీ ఇంట్లో ఉన్న మీ భార్యకి ఏది ఇష్టమో ఏది ఇష్టం లేదో మీకు తెలుసు. కానీ వాక్యం రాయబడింది, దేవునికి ఇష్టమైనది కూడా మీరు తెలుసుకోవాలని. హల్లెలూయా. ఆయనకి ఇష్టమైనది తెలుసుకొని అలా చేస్తే వాక్యం రాయబడింది. చెప్పండి, అది కూడా చెప్పండి, ఆయన నన్ను ఒంటరిగా ఎక్కడ విడిచిపెట్టడు. ఆయన నన్ను ఒంటరిగా ఎప్పుడు విడిచిపెట్టడు. చెప్పండి, ఆయన నన్ను ఒంటరిగా ఏ స్థలంలో కూడా విడిచిపెట్టడు. హల్లెలూయా. ఆయన నీకు తోడుగా ఉంటాడు. ఆయన నీకు తోడే ఉంటాడు. ఎప్పుడు తెలుసా? ఎప్పుడంట? ఆయనగా ఇష్టమైనవి నువ్వు చేయాలి. నీ ఇష్టమైనవి కాదు. మన ఇష్టం వచ్చినట్టు మనం చేసుకుంటూ, మనకిష్టమైన చోటికి మనం వెళ్తూ, మనకిష్టమైన స్థలానికి మనం వెళ్తూ, మన ఇష్టమైన ఊర్లకి మనం వెళ్తూ, మన ఇష్టమైన వాటిని మనం చేస్తూ ప్రభువా నాకు తోడుండంటే ఆయన తోడు ఉండడు. అందుకొరకు యేసు ప్రభు డిక్లేర్ ఏం చేస్తున్నాడు? డిక్లేర్ చేస్తున్నాడు. ఆ రోజుల్లో అబ్రహాము గారిని ఒంటరిగా పిలిచి అతన్ని ఆశీర్వదించి ఎక్కువ మందికి చేయని కారణం ఏంటంటే దేవునికి ఇష్టమైన వాటిని చేస్తూ వచ్చాడు. బలిపీఠాలు కట్టాడు, దేవునికి ఇష్టమైన దాన్ని అర్పించాడు, దేవునికి ఇష్టమైన స్థలానికి వెళ్ళమంటే వెళ్ళాడు, దేవునికి ఇష్టమైన చేయమంటే చేశాడు. కనుక ఆయనకి ఇష్టమైనవన్నీ అబ్రహాము చేయటం ద్వారాగా అబ్రహాముని దేవుడు ఏం చేశాడంట? ఆశీర్వదించాడు. ఆశీర్వదించి అతని గొప్ప జనంగా అవటానికి సహాయం చేశాడు. అందుకొరకే దేవుడు ఏమన్నాడంటే యేసు ప్రభు వారు మత్తయి సువార్తల్లో 6వ అధ్యాయంలో 5వ అధ్యాయంలో మనం చూసుకుంటూ పోతే మీ తండ్రి, మీ తండ్రి, పరలోకపు తండ్రి, పరలోకపు తండ్రి అని పలుకుతుంటే పాత నిబంధనలో యెషయా ప్రవక్త ద్వారాగా దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట ఏంటంటే మీ తండ్రి అయిన అబ్రహాం. ఎంత గొప్ప మాట పలికించాడు దేవుడు. దేవుడు అబ్రహాంకి ఇచ్చిన స్థానం గొప్పది. కారణం ఏంటంటే అతడు నమ్మకంలో, విశ్వాసంలో తప్పిపోకుండా, గురి తప్పకుండా ఉన్నాడు. మరి ఈ ప్రాంతంలో నువ్వు కూడా విశ్వాసం తప్పిపోకూడదు, గురి తప్పిపోకూడదు. గురి తప్పిపోతే ఏమవుతుంది?
గురి తప్పిపోతే ఏమవుతుంది? ప్రభు తోడుగా ఉన్నాడు. అందుకొరకు యేసు ప్రభు చెప్పాడు, ఆయనకు ఇష్టమైన కార్యాలు నేను చేశాను కాబట్టి ఆయన నేను చేయలేదంటున్నాడు, ఒంటరిగా విడిచిపెట్టలేదు. నువ్వు ఒంటరివని నువ్వు దిగులు పడకు. వాక్యం రాయబడింది, ఆయనకి ఇష్టమైనవి చేయడానికి నువ్వు పూనుకుంటే, ఆయనకి ఇష్టమైనవి ఒకటి చెప్పండి, ఆయనకి ఇష్టమైనవి చెప్పమ్మా. ఆశ్రమంతో ఒకటి చెప్పు, ఒకటి చెప్పు తల్లి. దేవునికి ఇష్టమైనది ఒకటి చెప్పమ్మా.
ఆయన ఇష్టమైన
అదే ఒకటి చెప్పమ్మా, అంటే ఒకటి చెప్పు.
ఆయన మాటకు లోబడి
ఆయన మాటకు లోబడితే ఆయనకి ఇష్టమైంది. అమ్మా ఇక్కడ
విరిగి నలిగిన
విరిగి నలిగిన హృదయంతో ఉంటూ ఆయనకి ఇష్టం. అమ్మా ఇక్కడ ఒమేగా అంటుందా వాళ్ళ? ఇక్కడ శివరమ్మ
కన్నీటి ప్రార్థన
కన్నీటి ప్రార్థన అంటే ఆయనకి ఇష్టం. ఆమె ఇక్కడ చెప్పాలా? చెప్పండి.
సహనంతో ఉండాలి.
సహనంతో ఉంటే ఆయనకి ఇష్టమా?
ఆరాధించడం ఆయన.
ఆరాధన చూడండి, ఒక్కొక్కరు ఒకటి చెప్తున్నారు. ఇవన్నీ ఆయనకి ఇష్టమైనవి. ఇష్టమైన నువ్వు చేస్తున్నావా? మరి చేస్తున్నావా? మనం చేయడానికి ప్రయత్నం చేయాలి. అవి అసాధ్యమైనప్పటికీ ప్రయత్నం చేయాలి. సేవ చేయటం అనేది చిన్న విషయం కాదు, చిన్న విషయం కాదు. సేవలో ఎన్నో విధాలైన భారాలు, ఎన్నో విధాలైన చింతలు. మీరు మీ కుటుంబం కోసం చింతిస్తే మీకోసం చింతించే వారిని దేవుడు మీకు ఇచ్చాడు. పౌలు గారికి చింత కలిగిందంట. ఏం కలిగింది? చింత. నాకేం చింత అండి? చింతకాయ చెట్టు కింద కూర్చున్నా పోషిస్తాడు దేవుడు. ఒక దినం ప్రయాణం చేసి అరణ్యంలో పోయిన ఏలియాని పోషించాడు దేవుడు. ఏ డ్రమ్ము తీసుకుని రోడ్డు మీద కూర్చొని ఒక పాట పాడితే చాలు, ఒక దయ్యం పోతే దేవుడు నాకు పోషిస్తాడు. మేము మద్రాస్ అలా సేవ చేసాం, మద్రాస్ అలా సేవ చేసింది. ఆ పల్లెటూరులో పోతే దయ్యాలు చూసి పారిపోయాయి. బ్రదర్, పాస్టర్, நமக்காக எங்களுக்காக ஜெபிக்கணும், எங்களுக்கு ஜெபிக்கணும், எங்க வீட்டுக்கு வாங்க, పిలుచుకెళ్ళేవారు, ప్రార్థన చేయించుకునేవారు. ఆ ఇంట్లో ఉన్న సమస్యలు పోయాయి. పోషిస్తాడు దేవుడు, మాకేం పెద్ద ఇబ్బంది ఏం కాదు. అయితే వాక్యం రాయబడింది అంటే సేవకుడికి ఏ చింత ఉంటుందంట? చెప్పండి, ఏ చింత ఉంటుంది? చెప్పాలి, ఏ చింత ఉంటుంది? మీకే చింత ఉంటుంది? నా పిల్లలు ఎదగలేదు, నా పిల్లలు ప్రయోజకులు కాలేదు, నా పిల్లలు చదవలేదు, నా పిల్లలు కాలేజీ పో.
అది మీ చింత. మా చింత ఏంటి? సేవకుల చింత ఏంటి? వీరు చర్చికి రారు, వీరు సరిగ్గా ప్రార్థన చేయరు, వీరు సరిగ్గా మోకరించరు, వీరు కన్నీటి ప్రార్థన చేయరు, వీరు ఉపవాస ప్రార్థన చేయరు, వీరు ప్రార్థన ఐక్యతలో రారు, తగ్గించుకోరు, నమ్మకం ఉంచరు, దేవుని సేవలో వాడబడరు. ఇది సేవకుని చింత. పౌలు గారికి భార్య లేదు, పౌలు గారికి పిల్లలు లేరు, పౌలు గారి కుటుంబం లేదు. అతను ఒక నపుంసకుడు, దేవుని కొరకే తన్ను తాను రిక్తులుగా చేసుకున్నవాడు. అయితే ఆ వ్యక్తి ఏం పలుకుతున్నాడంటే కొరింథీ రాసిన పత్రికల్లో సంఘములన్నిటి గురించి నేను చింత కలిగి ఉన్నాను. ఇది నిజమైన సేవకుడికి ఉండవలసిన చింత. చదువుకుందాం. కొరింథీయులకు రాసిన పత్రికల్లో మనం చూసినట్లయితే, మరియు నాకు చూడండి 28 వచనం, 2వ కొరింథీ 11 అధ్యాయం, 2ನೇ ಕೊರಿಂಥಿ 11ನೇ ಅಧ್ಯಾಯ 28ನೇ ವಚನ, 28ನೇ ವಚನ, 2వ కొరింథీ 11 అధ్యాయం 8 వచనం, 28.
ఇవియును కాక సంఘములన్నిటి
ఇవియునుగాక సంఘములన్నిటి గురించిన చింతయు కలదు.
చింతయు
ఈ భారము దినదినము నాకు కలుగుచున్నది.
దినదినము నాకు కలుగుచున్నది.
ఇది సేవకుడికి ఉండవలసినది, ఇది సేవకుడు చేసేది. అయ్యగారికి ఏం చింతండి? నీడ పొట్టునుంటాడు, ఆయనకి ఏంటంటే మూడు పూటలు తిని బాగుంటారు కదండి అని అనుకుంటారు మీరు. మీ ఇంట్లో ఇద్దరు పిల్లల కోసం చింతిస్తే సంఘానికి వచ్చి ఇంతమంది కోసం చింతిస్తాడు సేవకుడు. ఇంకోసారి చెప్తా, మీ ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లల కోసం మీరు చింతిస్తూ ఉంటే సంఘానికి వచ్చి ఇంతమంది కోసం దేవుడు సేవకుడు చింతిస్తూ ఉంటాడు. ఇంకోసారి చెప్తా, మీ ఇంట్లో ఇద్దరు ముగ్గురు కోసం మీరు చింతిస్తూ ఉంటే మందిరానికి వచ్చి ఇంతమంది కోసం సేవకుడు చింతిస్తూ ఉంటాడు. హల్లెలూయా. చూడండి, ఇంతమంది కోసం చింతిస్తే తొందరగా ఏమొస్తుంది? ఏమొస్తుంది చెప్పాలి? ఏమొస్తుంది? తెల్లగడ్డం వస్తుంది. పైనున్న వాడు చెప్తాడు, ఈరోజు కటింగ్ షాప్కి వెళ్తే సార్ ఈ నుంచి ఇక్కడికి వచ్చి సార్ అన్నాడు. వస్తే పోనీ అబ్బా అయిపోయింది, పలసపడిపోయిన ఎంటుకలు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చింత, వేరే వేరే చింత ఏం లేదు, సంఘం గురించిన చింత. అబ్రహాము గురించి ఆలోచించేయమని చెప్పాడు. అతను ఒంటరిగా ఉన్నప్పుడు పిలిచి ఎక్కువ మంది అతనికి ఆశీర్వదించానని చెప్పాడు.
యేసు ప్రభు అన్నారు, నేను ఆయనకి ఇష్టమైన కార్యాలు, పనులు, ఆయనకి ఇష్టమైన ఎల్లప్పుడూ చేస్తున్నాను కనుక ఆయనను ఒంటరి విడిచిపెట్టలేదు. కనుక ఈ ప్రాంతాల్లో నువ్వు కూడా ఒంటరివి కాదని, నేను ఒంటరి వాడిని కాదని ప్రభు మనకి ఆత్మ చేత తెలియపరుస్తుంది. కనుక దేవునికి ఇష్టమైన వాటిని చేయటానికి మనం ముందుకు వద్దాం. ఆ విధంగా ముందుకు రావడానికి, ఆ విధంగా చైతన్యాన్ని పొందుకోవడానికి, ఆ విధంగా ఉత్సాహం కలిగి ఉండడానికి మనందరి దేవుడు కృప అనుగ్రహించును గాక. అలాంటి ఆత్మతో ప్రభు మనల్ని నింపును గాక. అలాంటి నీకు దేవునికి ఇష్టమైన కార్యాలు చేయడానికి విస్తారమైన కృప మనకు అనుగ్రహించును గాక. మన ఇంటి వారికి అనుగ్రహించును గాక. మన సంఘ బిడ్డలందరికీ అనుగ్రహించును గాక. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. చేతులు పట్టుకొని ప్రార్థన చేద్దాం. ప్రభా, నేను కూడా మా ఇంటిలో, మా యొక్క వంశంలో, మా గోత్రంలో, మా ప్రాంతం నుంచి ఒంటరిగా నన్ను పిలిచావు. నేను అబ్రహాము వలె కాపాడుకోవాల్సిందే కాపాడుకోవాలి. యేసు ప్రభు వలె ఎల్లప్పుడూ నీకు ఇష్టమైన వాటిని చేయాలి ప్రభా. ప్రార్థన చేద్దామా? ఒకరు ఒకరి చేతులు పట్టుకుని ప్రార్థన చేద్దాం. ప్రభు నిన్ను ఈ ప్రాంతంలో నిన్ను ఆశీర్వదించాలి. ఈ ప్రాంతంలో ప్రభు నన్ను కూడా ఆశీర్వదించాలి. నేను ఒంటరి కానని ప్రభు తెలియపరిచాడు. నీకు కూడా ఈ యొక్క ప్రకటన, ఈ యొక్క దేవుని యొక్క ఆలోచన నీకు కూడా కలుగును గాక. ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన చేద్దాం. స్తోత్రం ఆయన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం రాజా. హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. యేసు రాజా, ఒంటరివని చింతిస్తున్నావేమో, నీ ఒంటరి వ్యక్తిని చింతిస్తున్నావేమో, ఆలోచన చేస్తున్నావేమో. నువ్వు అబ్రహాం గురించి ఆలోచన చేయమని చెప్తున్నాడు. మీ తండ్రి అయిన అబ్రహాం గురించి ఆలోచన చేయండి. అతను ఒంటరిగా పిలిచి ఆశీర్వదించాను నేను. ప్రైసలాడయ్యా, నన్ను కూడా ఆశీర్వదించు ప్రభా. ఆ విధంగా ఆశీర్వదించు. అందు నిమిత్తమై ఎల్లప్పుడూ నీకు ఇష్టమైన వాటిని నీ చేసే వ్యక్తిగా మార్చయ్యా. చేసే వ్యక్తిగా నన్ను మార్చు ప్రభా. యేసు రాజా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్, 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 ఆమేన్. హల్లెలూయా.
Praise the Lord అయ్యా. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రాజా, నీ సన్నిధానములో, నీ సన్నిధానములో, నీ సన్నిధానములో మేమందరూ కూర్చొని ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా, చిన్న మందగా చేరి ప్రార్థిస్తున్నాం అయ్యా. పురుషులుగా స్త్రీలుగా కూర్చొని ప్రార్థిస్తున్నాం. ఎదరాంటలుగా కూర్చొని ప్రార్థన చేస్తున్నాం. వృద్ధులుగా కూర్చొని ప్రార్థన చేస్తున్నాం. మధ్య వయసు గల వారిగా కూర్చొని ప్రార్థన చేస్తున్నాం. యవనస్తులుగా కూర్చొని ప్రార్థన చేస్తున్నాం అయ్యా. చిన్న బిడ్డలుగా కూర్చొని ప్రార్థన చేస్తున్నాం నాయనా. హల్లెలూయా. ఆమేన్, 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 ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు రాజావే. Praise the Lord అయ్యా. హల్లెలూయా. ఆమేన్, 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 ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రము నాయనా. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడా.